శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు ఫిబ్రవరి ఏడవ తేదీ శుక్రవారం రోజున ఈ మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అప్పుడే పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక రాశి చక్రంలో మేషరాశి మొట్టమొదటి రాశి. ఈ మేషరాశి అధిపతి అంగారకుడు. మేషరాశి వాళ్లకు రేపటి రోజు అనేది ఆర్థిక పరంగా అనుకూలంగా మారబోతూ ఉంది. ఆర్థిక పరిస్థితి అనేది అద్భుతంగా ఉంటుంది. మీరు చేయాలి అనుకునే పనులు అన్నీ కూడా ఇప్పుడు సకాలంలో పూర్తి చేయగలుగుతారు. మీ చేతికి డబ్బు అనేది సకాలంలో అందుతుంది. ఇక మంచి మంచి ఆలోచనలు అనేవి పొందుతారు. స్నేహితుల ద్వారా కూడా మీకు గొప్ప వ్యక్తులు పరిచయం కాబోతూ ఉన్నారు. మీరు అనుకున్న పనులు అన్నీ కూడా పూర్తి చేయడంతో పాటుగా ఉద్యోగంలో కూడా మీకు ప్రమోషన్ పొందే విధంగా కాలం కలిసి రాబోతూ ఉంది. మీకు ప్రమోషన్ రావడం కారణంగా కుటుంబ సభ్యులు అందరూ కూడా ఆనందంగా మారుతారు. ఇక నిరుద్యోగులకు చూసినట్లయితే నూతన అవకాశాలు రాబోతూ ఉన్నాయి. మీకు ఇప్పటి వరకు వచ్చిన అవకాశాల కంటే కూడా ఇప్పుడు మరింత గొప్ప అవకాశాలు ఉండబోతూ ఉన్నాయి. ఉద్యోగపరంగా మీకు అనుకూలత పెరుగుతుంది. ఇక ఉద్యోగం చేస్తున్న ఉద్యోగిని ఉద్యోగస్తులకు నూతన అవకాశాలు ఉంటాయి. ఇప్పటిదాకా మీ ఉద్యోగ సంస్థలో ఉండే సమస్యలు తొలగిపోవడమే కాకుండా మీకు ఇప్పుడు ప్రశాంత వాతావరణం అనేది ఏర్పడుతుంది. వ్యాపారస్తులకు లాభదాయకమైనటువంటి రోజుగా మారుతుంది. భవిష్యత్తు గురించి నూతన పెట్టుబడులు పెడతారు. మీ వ్యాపారంలో ఉండే ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి. ఆర్థికపరమైనటువంటి సమస్యల నుంచి మీరు బయటపడతారు. ఇక అప్పుల బాధ నుండి మీరు బయటపడటానికి మీరు చేసే ప్రయత్నాలు అన్నీ కూడా ఫలిస్తాయి. మీకు పలు వైపుల నుండి ధనాదాయం పెరుగుతుంది. ఇక విలువైన వస్తువులను కొనుగోలు చేస్తారు. విద్యార్థులకు రేపటి రోజున అనుకూలత పెరుగుతుంది. ఇక మేషరాశి వ్యక్తులు అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళు ఉంటే గనుక మీ వా మీ ఆరోగ్యం అనేది ఇప్పుడు బాగుపడుతుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. విద్యార్థులకు కూడా చక్కటి ప్రతిభ అనేది పెరుగుతుంది. భార్యాభర్తల మధ్య ఉండే గొడవలు తొలగుతాయి. అన్యోన్యత బాగా పెరుగుతుంది. రేపటి రోజున స్త్రీలకు భర్తతో సౌఖ్యం పెరుగుతుంది. గృహంలో ఆనందం ఏర్పడుతుంది. సంతానపరమైనటువంటి సౌఖ్యం పెరుగుతుంది. ఇక ఈ రాశి వ్యక్తులు విందు వినోదాలలో పాల్గొనే అవకాశం ఉంటుంది. ఆదాయం పెరగడం ద్వారా అప్పులు తీరుతాయి. రేపటి రోజున ఆర్థిక అంశాలు అనుకూలంగా మారుతాయి. వ్యాపారం వృద్ధి చెందుతుంది. ఉద్యోగపరంగా ఉండే సమస్యలు అనేవి రేపటి రోజున పరిష్కరించుకుంటారు. ఉత్తమ ఫలితాలు సాధిస్తారు. ఉద్యోగంలో బాధ్యత పెరుగుతుంది. ప్రతి పని కూడా మీరు ధర్మబద్ధంగా చేయాలి. వ్యతిరేకత తొలగిపోతుంది. వ్యాపారంలో చేతి దాకా వచ్చిన పని చేజారకుండా చూసుకోవాలి. ఇక రేపటి రోజున మేషరాశి వ్యక్తులు ముక్కుసూటిగా సంభాషించడం అంత మంచిది కాదు.
అనేక మార్గాలలో పైకి వచ్చే కాలం ఇది. కాబట్టి మీరు ఇప్పుడు కొంత జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయాలి. మేషరాశి వాళ్లకు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవటానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.